Jubilee Hills ఉప ఎన్నిక ఫలితం వెలువడి దాదాపు 4 రోజులు గడిచిపోతున్నాయి. కానీ జూబ్లీ హిల్స్లో brs పార్టీ ఎందుకు ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలిచింది, దీనిపైన రకరకాల విశ్లేషణలు, రకరకాల మేధో మదనం, లేకపోతే రకరకాల తర్జన భర్జనలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ సమయంలో అంటే ఎన్నిక సందర్భంగా కొన్ని వీడియోలు చాలా పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. అందులో ప్రధానమైన ఒక వీడియోను నేను మళ్ళీ ఒకసారి వినిపించదలుచుకున్నా. ఈ వీడియోనే brs పార్టీ కుంప ముంచిందని కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. ఆ వీడియో ఏంటో మీకు ఇప్పుడు వినిపిస్తారు.
చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. డెఫినెట్గా చెప్తున్నాను ఈ మాట. ఏం మాట్లాడతారండి? ఏం చేస్తావు నువ్వు? నువ్వు నవీన్ పట్నాయక్ ఎందుకు కలిసినావు? నువ్వు మళ్ళీ ఎందుకు కలిసినావు? ఎల్లు ఎందుకు? నీకేమవుతావు నాకు అర్థం కాదు. నీ ఇష్టమా నువ్వు మాట్లాడే సొల్లు పురాణం. 4 ఏళ్ళు మోడీ సంఖ నాకుతావు, మోడీ సంఖ కూర్చుంటావు మోడీ ఒళ్ళు. అప్పుడు అందరం మేము నువ్వు చెప్తే మోడీకి డబ్బా కొట్టాలి మేము. ఫైన్ మార్నింగ్ నీకేదో ఉల్టా అవుతుంది, నువ్వు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంఖ నాకుతావు, మరి మేమంతా కాంగ్రెస్ రావన్నా అంటే ఏంది నాకు అర్థం కాదు. నువ్వు మాట్లాడే అర్థం ఉందా నీకు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ చేతులెత్తి మొక్కాలి. ఈ డర్టీ పొలిటికల్ లీడర్ ఎట్లా భరిస్తున్నారు వాళ్ళు. ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారండి. పచ్చి సిగ్గు కూడా పడాల చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. కనీసం లజ్జా సిగ్గు అనేది ఉండాలి మనిషికి. ఏం మాట్లాడుతుందండి? Yes, he should feel ashamed. I'm sorry. ఎందుకంటే హోదా వస్తే ఏమొస్తుంది? ప్రత్యేక హోదా వస్తే అవసరమే లేదు అని ఎవడు వాదించండి? ఈ మనిషి కదా వాదించండు. ఈ మనిషి ఏం మాట్లాడిందండి? నేను స్వయంగా విన్న టీవీలో, రాహుల్ గాంధీ వస్తున్నాడు విజయవాడ కింద ప్రోగ్రాంలు అంటే ఏమి ఇంకెందుకు బతికినామని చూసుకోవడానికి వస్తుండా? ఎందుకు వస్తుండు? ఏం ముఖం పెట్టుకొని వస్తుండు రాహుల్ గాంధీ అని మాట్లాడతాడు. ఇప్పుడు నిన్న నరేంద్ర మోడీ వస్తాడంటే ఏం ముఖం పెట్టుకొని వస్తాడు? అసలు నీదేం ముఖం నాకు అర్థం కాదు. నువ్వు ఏం ముఖం పెట్టుకొని రాహుల్ గాంధీని వ్యతిరేకిస్తున్నావు? ఏం ముఖం పెట్టుకొని నరేంద్ర మోడీ ఎంబడు నువ్వు? ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని నరేంద్ర మోడీని వ్యతిరేకిస్తున్నావు? నీకు పాలసీ, ఓ పద్ధతి, ఓ కన్సిస్టెన్సీ ఉందా నీకు? ఓ మాట మీద నిలబడే తత్వం ఉందా? ఒక మనిషిలాగానే మాట్లాడుతున్నావు ఏంది అసలు నాకు అర్థం కాదు. ఎంత dirtiest political leader in the country, I'm telling you without any doubt. ఎన్ని పచ్చబద్దాలు అంటే ఎంత మోసం అండి ప్రజలను, పాపం ఆంధ్రప్రదేశ్ ప్రజలను.
Hi, this is Isha Reba.
Right.
నేను మీ getup Srinu.
This is Shyamla.
So ఇది చంద్రబాబు నాయుడు గురించి, అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గురించి I think around 2018 assembly ఎన్నికల సందర్భంగా కేసీఆర్ మాట్లాడిన మాటలు అవి. అంటే ఆ సమయంలో 2018లో కేసీఆర్ను ఓడించడానికి ఒక మహాకూటమి ఏర్పడింది. ఆ కూటమిలో కాంగ్రెస్, అట్లాగే కమ్యూనిస్టులు, ఇతర పార్టీలు ఉన్నాయి. సో అంటే brs, బీజేపీ ఏతర పార్టీలు అనుకుందాం, కాంగ్రెస్ ప్లస్ అదర్ పార్టీస్ ఉన్నాయి అందులో. వాళ్ళు ఒక కూటమిగా ఏర్పడి దాన్ని ప్రజాకూటమిగా కూడా అన్నారు. ప్రొఫెసర్ కోదండరామ్ సార్ సహా చాలామంది ఉన్నారు. గద్దర్ లాంటి వాళ్ళు కూడా అప్పుడు ఆ కూటమికి మద్దతు ఇచ్చారు. ఆ సందర్భంగా రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడు వీళ్ళు కూడా డాష్ షేర్ చేసుకున్నారు. ఎన్నికల ప్రచారంలో, తెలంగాణ ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు కూడా వచ్చి క్యాంపెయిన్ నిర్వహించారు. ఇది 2018 ఆ ప్రాంతంలో జరిగిన సన్నివేశం. అయితే ఆ సందర్భంగా కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు, అంటే చంద్రబాబు నాయుడు గురించి చేసిన వ్యాఖ్యలు, అవి జూబ్లీ హిల్స్లో brs పార్టీ ఓటమికి ఉన్న అనేక కారణాలు, అది కూడా ఒక ప్రధానమైన కారణం అని చెప్తున్నారు ఇప్పుడు కొంతమంది విశ్లేషకులు అండ్ ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన మాగంటి గోపీనాథ్ అక్కడి నుంచి 3 సార్లు ఎన్నికయ్యాడు. ఆ కాన్స్టిట్యుయెన్సీలో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు తక్కువే కావచ్చు, లేదా వాళ్ళ జనాభా తక్కువ కావచ్చు, కానీ బేసిక్గా అక్కడ ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఆ కులం, ఆ సామాజిక వర్గం ఆధిపత్యం చెలాయిస్తుంది. అంటే ఆ కాన్స్టిట్యుయెన్సీ తమదే అన్న ఒక భావన కమ్మ సామాజిక వర్గంలో ఉంది, సెటిలర్స్లో ఉంది, ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల నుంచి వచ్చి చాలా కాలంగా స్థిరపడిన వాళ్ళలో ఉంది, వ్యాపారుల్లో ఉంది, సినీ పరిశ్రమలో పనిచేసే వాళ్లకు కూడా ఉంది, వాళ్ళకు కూడా ఉంది. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గురించి పదే పదే dirtiest politician in the entire country అని kcr మాట్లాడారో, ఆ వీడియోను, ఇది ఓల్డ్ వీడియో, ఇది నేను కొత్త వీడియో ఏం కాదు, ఆ వీడియోని వైరల్ చేశారు. అది చాలా బ్రహ్మాండంగా పనిచేసినట్టు చెప్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఆ వీడియోని ఎవరు వైరల్ చేశారో తెలియదు, కానీ మొత్తం అంటే కమ్మ సామాజిక వర్గం కావచ్చు, సెటిలర్స్ కావచ్చు, ఇతర ప్రాంతాలకు సంబంధించి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ సంఘటితం కావడానికి, వీళ్ళందరూ ఒక వీళ్ళలో ఐక్యత రావడానికి ఈ వీడియో కారణమని చెప్తున్నారు. సో వీళ్ళందరూ కూడా పగబట్టి కసితో ఓట్లు వేసి brs అభ్యర్థిని ఓడించినట్టుగా కూడా చెప్తున్నారు. అది చూడండి, ఒక్కొక్కసారి మనం ఎప్పుడో 10 ఏళ్ల క్రితం మాట్లాడి ఉండొచ్చు, అంటే రాజకీయ నాయకులు మాట్లాడే సందర్భాల్లో ఎవరి గురించి మాట్లాడవలసి వచ్చినా ఆచితూచి మాట్లాడవలసి ఉంటుంది. భవిష్యత్తులో అది మనకేమైనా వ్యతిరేకంగా మారే అవకాశం ఉంటుందా, భవిష్యత్తులో దానివల్ల మనకేమైనా నష్టం జరిగే అవకాశం ఉంటుందా అని కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది. దానికి నిదర్శనమే ఇది. లేకపోతే ఇప్పుడు 6-7 ఏళ్ల కిందట kcr మాట్లాడిన వీడియో ఈ ఎన్నికల్లో పనిచేసింది అని అంటే ఎంత పనిచేసిందో మనకు తెలియదు. ఏదో 1% 2% పనిచేసి ఉండాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడును అభిమానించే వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడుకు మద్దతుగా నిలబడే వాళ్ళు ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు అంటే ప్రేమించే వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఈ ఒక సంక్లిష్టమైన ఓటు బ్యాంక్స్ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఈ రకమైన వ్యాఖ్యలు ఏవైతే గతంలో kcr చేశారో వాటిని ప్రత్యర్థులు సమర్థంగా వాడుకున్నట్టు కనిపిస్తుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, kcr, లేకపోతే రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే కావచ్చు. కానీ ఎవరి సామర్థ్యం వాళ్ళదే, ఎవరి చాకచక్యం వాళ్ళదే, ఎవరి ఎత్తుగడలు వాళ్ళవే. మరి చంద్రబాబు నాయుడు ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొన్నా, ఎన్ని సంక్షోభాలను చూసినా, ఎన్ని సంక్షోభాలను ఎదుర్కొన్నా, ఎన్నిసార్లు కింద పడ్డా ఆయన మళ్ళీ లేచి నిలబడుతున్నాడు. మీరు చూడండి, 2019 నుంచి 2024 వరకు ఆయన అధికారంలో లేడు. ఆయన జైల్లో పెట్టారు. 53 రోజులకు పైగా ఆయన జైల్లో ఉన్నాడు. బయటకు వచ్చాడు, మళ్ళీ అధికారం చేపట్టాడు. సో ఈ స్పాన్లో అంటే 5 years అధికారం కోల్పోయినా ఆయన ఎక్కడా డీలపడినట్లేదు. దీనికి కారణం ఏంటంటే సంస్థాగతంగా ఆ పార్టీ బలంగా ఉన్నట్టు లెక్క. అందులో పార్టీ క్యాడర్తో నిర్మితమైన పార్టీ అది తెలుగుదేశం పార్టీ. కానీ అదే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన kcr మాత్రం ఆ బేసిక్ ప్రిన్సిపల్స్ని మర్చిపోయాడు. ఆయన సంస్థాగతంగా పార్టీని బలంగా నిర్మించాలని కానీ, బలోపేతం చేయాలని కానీ ఆయన అనుకోలేదు. అనుకుంటారని కూడా ఎవరికి ఆశలు లేవు. ఎందుకంటే ఒకవేళ పార్టీ సంస్థాగతంగా బలంగా నిర్మిస్తే తన ప్రాధాన్యం పోతుంది, లేకుంటే తన మాట ఎవరు వినకపోవచ్చు అనే ఒక సైకలాజికల్ థింకింగ్ ఉంటుంది kcrకు. కనుక ఆయన పార్టీని నిర్మించే అవకాశాలు ఏమీ లేవు.
అందువల్ల ఏంటంటే చంద్రబాబు డచెస్ట్ పొలిటీషియనా కాదా అన్నది ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు ఆయనకు. 2019లో ఓడిపోయినా 2024లో తీర్పు ఇచ్చారు, సీఎం అయ్యారు ఆయన మళ్ళీ. కానీ ఇక్కడ kcr విషయానికి వస్తే 2023లో ఓడిపోయిన తర్వాత మనం kcr గురించి మాట్లాడాల్సి వస్తే పూర్తిగా చతికిల పడిపోయాడు ఆయన. ఆయన మానసికంగా కుంగిపోతున్నాడు, శారీరకంగా కూడా ఆయన కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. సో ఈ కాంటెక్స్లో చంద్రబాబు నాయుడు పైన ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు వైరల్ అయి వాటి వల్ల కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చిందని విశ్లేషిస్తున్నారంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. Thank you very much.